పౌర సేవలు అందించేందుకు ఏర్పాటు చేసిన మీ సేవా కేంద్రాలు చాలా చోట్ల మూగబోయాయి. నిర్వహణ ఏజెన్సీ మార్పుతో ఐదు వందలకు పైగా కేంద్రాల్లో పనులు నిలిచిపోయాయి. శాస్త్రీయంగా సాంకేతిక అవరోధాలు లేకుండా ఏజెన్సీ మార్పు వ్యవహారం చేపట్టకుండా హడావుడిగా సేవలకు అంతరాయం కలిగించడం ఏమిటని వినియోగదారులు మండిపడుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల మీసేవా కేంద్రాలు మూడు రోజులుగా సేవలకు దూరమయ్యాయి. ముందస్తు సమాచారం లేకుండా కేంద్రాల ద్వారా అందించే పౌర సేవలకు సంబంధించిన సెంట్రల్ సర్వర్ లాగిన్ నిలిపివేసినందువల్ల వ్యవస్థ కుప్పకూలిపోయింది. ఈ పరిస్థితిలో ఏం చేయాలో తెలియక మీసేవా కేంద్రాల నిర్వాహకులు తలపట్టుకుంటున్నారు. రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో మీసేవను రెండు జోన్లుగా విభజించారు. శ్రీకాకుళం నుంచి కృష్ణా జిల్లా వరకు ఒక జోన్, గుంటూరు నుంచి అనంతపురం వరకు రెండో జోన్గా వర్గీకరించి మీసేవ కేంద్రాల నిర్వహణకు ఏజెన్సీల టెండర్లు ఆహ్వానించారు. ఎక్కువ జిల్లాల్లో సేవలందిస్తున్న డేటా మేనేజ్మెంట్ కార్పొరేషన్ డీఎంసీకి తమ గడువు ప్రకారం మూడేళ్ల కాలపరిమితి ఫిబ్రవరి నెలాఖరుతో ముగిసింది. ఈ సంస్థ సైతం టెండరులో పాల్గొన్న వారికి కొనసాగే అవకాశం లభించలేదు. శ్రీకాకుళం నుంచి కృష్ణా జిల్లా వరకు ఉండే పురపాలక సంఘాల మీసేవా కేంద్రాల నిర్వహణ రామ్ ఇన్ఫో సంస్థకు దక్కింది. గుంటూరు జిల్లా నుంచి అనంతపురం వరకు కార్వీ సంస్థ నిర్వహణ కాంట్రాక్టు దక్కించుకుంది. ప్రస్తుతం మీసేవా కేంద్రాలు నిర్వహిస్తున్న ఏజెన్సీ నుంచి కొత్త ఏజెన్సీలు బాధ్యతలు చేపట్టాలి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నాటికి ఈ ప్రక్రియ ముగిసి మార్చి ఒకటో తేదీ నుంచి కొత్త ఏజెన్సీలు విధులు నిర్వహించాలి. కానీ ప్రభుత్వ యంత్రాంగం టెండర్లు పిలిచిందే గాని బాధ్యతల విషయంలో తగిన శ్రద్ధ చూపించలేదు. ఫలితంగా సాంకేతిక అవరోధాలతో మొత్తం మీసేవా కేంద్రాల్లో పౌరసేవలకు ప్రతిష్టంభన ఏర్పడింది. గుంటూరు జిల్లాలో మొత్తం డెబ్బైకి పైగా మీసేవా కేంద్రాలుంటే వాటిలో యాభై నుంచి అరవై కేంద్రాల్లో గత మూడు రోజులుగా ఎలాంటి సేవలు అందించలేకపోతున్నారు.
ఫ్రాంచైజీ కొత్త అగ్రిమెంట్ రావడం వల్ల టూ డేస్ నుంచి సర్వీసెస్ లేవు. మాకు అవైలబుల్గా ఉన్న సర్వీసెస్ చేస్తున్నాము. కంప్లైంట్ చేసినా కానీ అగ్రిమెంట్ అయిపోవాలి, మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత మీకు ఫ్రాంచైజీ ఇస్తామంటున్నారు.
ఈ పదమూడు జిల్లాల్లో డిఎంసి కంపెనీ ఉన్న ఏజెన్సీలు మొత్తం అంటే ఫ్రాంచైజీల వరకు లాగిన్ అనేది ఆపేశారు. ఇప్పుడు వచ్చే స్థానిక కన్జ్యూమర్స్ మాత్రం మనం చలనా కొట్టి రిసిప్ట్లు ఇచ్చాము, కానీ వాళ్ళకి సకాలంలో మనం సర్టిఫికేట్లు ఇవ్వలేకపోయాం. దానివల్ల ఈరోజు చాలామంది ఆ రిసిప్ట్ తీసుకొని వస్తే దానికి సొల్యూషన్ లేకుండా మేము ఏం చెప్పాలనేది కూడా మాకు క్లారిటీ ఇవ్వలేదు.
ప్రతి ఒక్క కస్టమర్కి మేము సమాధానం చెప్పుకోలేక వాళ్ళు వచ్చి గవర్నమెంట్ మీ సేవలు పనిచేస్తున్నాయి, మీ ఫ్రాంచైజీలు పనిచేయట్లేదని మా మీద తగాదలు ఆడతా మేము వాళ్ళకి చెప్పుకోలేకపోతున్నాం.
ఆఫీసు ఫోన్ చేసాము మేము ఎప్పుడని చెప్పేసి వాళ్ళు చెప్తాము, ఫోన్ చేసి చెప్తాము మేమని చెప్పి చెప్తున్నారు. ఆఫీసులో వచ్చిన కస్టమర్లందరికీ మేము ఈ రోజు రేపు ఈ రోజు రేపు అని చెప్పేసి తిరిగి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మేము అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఇదే ఫస్ట్ టైం ఆగటం.
రిజిస్ట్రేషన్ కోసం అప్లై చేశాను. దాదాపు ఇరవై రోజులు అవుతుంది. ప్రింట్ వస్తుందని చెప్తే ఈరోజు నిన్న ఈరోజు వస్తున్నాను. ఇంతవరకు ప్రింట్ రావట్లేదు. మీ సేవలో వెనక్కి పంపిస్తున్నారు డైలీ. ఎన్ని రోజులు ఇలా తిరగాలి అర్థం కావట్లేదు నాకు.
క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాను పిల్లలకి, ఇంకా దూరం రాలేదు. మెసేజ్ అయితే వచ్చింది. రెండు రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇంకా టైం చెప్పట్లేదు సార్, రెండు మూడు రోజులు పట్టిద్ది అంటున్నారు. అది మరి వివరం అయితే వాళ్ళకే తెలియదు అన్నారు అడిగితే.
కొత్త ఏజెన్సీ నిర్వాహకులెవరూ జిల్లా స్థాయి అధికారులతో భేటీ కాలేదు. కలెక్టర్ కార్యాలయంలోని దిగువ స్థాయి సిబ్బంది వరకు వెళ్లి రావడం తప్ప జిల్లాలోని మీసేవా కేంద్రాల నిర్వాహకులతో సమావేశం కావడం, కొత్తగా ఒప్పందాలు కుదుర్చుకోవడం వంటి పనులేవీ చేయలేదు. ఇంతవరకు ఈ కేంద్రాల నిర్వహణ విధులు నిర్వహించిన డీఎంసీ ఏజెన్సీ తమ గడువు ముగియడంతో సర్వర్ లాగిన్లు నిలిచిపోయేలా చేసి ఊరుకుంది. జిల్లా కేంద్రంలోని కొన్ని కేంద్రాల్లో మాత్రమే పౌర సేవలు అందుబాటులో ఉంటున్నాయి. ఏ విషయం స్పష్టంగా వినియోగదారులకు, మీసేవా కేంద్రాల నిర్వాహకులకు తెలియక అయోమయం నెలకొంది. ఎప్పటిలోగా ఈ సమస్య కొలిక్కి వస్తుందో అనే ప్రశ్నకు మీసేవా కేంద్రాల పర్యవేక్షణాధికారుల దగ్గర కూడా సమాధానం లేదు. సమాచార సాంకేతిక శాఖ ఉన్నతాధికారులు తక్షణం స్పందిస్తే తప్ప ఈ ఇబ్బందులు తీరేలా లేవు.